హాయ్ అండి. టుడే ఎపిసోడ్ గుండె నిండా గుడిగంటలు టుడే ఎపిసోడ్ ఏంటో చూద్దాము. అందరూ ఎంతో సంతోషంగా ఉన్నారండి. ఏ అంటే ఎందుకంటే మొత్తం సత్యం కుటుంబం అంతా కలిసి హ్యాపీగా ఉన్నారు. హ్యాపీగా ఉన్న సమయంలో మీనా తన పని తను చేసుకుంటుందన్నమాట. తన పని తను చేసుకుంటుంటే కాఫీ వంటగదిలో తన పని చేసుకుంటుంది. చేసుకున్నప్పుడు శృతి వస్తుంది. ఎన్నాళ్ళైంది శృతి, ఎన్నాళ్ళైంది మీనా నీ చేతి కాఫీ తాగి, నాకు చాలా హ్యాపీగా ఉంది మీనా, నాకు కాఫీ పెడితిస్తావా అంటే ఈ లోపల రోహిణి కూడా వస్తుంది. నాకు కూడా చాలా హెడేక్గా ఉంది మీనా, కాఫీ ఇస్తావా? కానీ నేను ఇస్తాను రోహిణి, సరే అయితే. కానీ ఈ లోపల కావాలని రోహిణి ఎట్లా మాట్లాడుతుందంటే శృతితో, అదేంటో శృతి, మీ నాన్నగారిని అంత అవమానించినా కూడా నువ్వు బాలుని క్షమించావు, బాలుని పొగుడుతున్నావు, బాలుని ఏమీ అనివ్వట్లేదు, అసలు ప్రతి దానికి నువ్వు బాలుని చాలా ఇదిగా మాట్లాడుతున్నావు అంటే ఎవరు తప్పో ఎవరు ఒప్పో తెలిస్తే మనం ఏమీ అనలేము రోహిణి. నువ్వు వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నువ్వు అదే మాటగా అదే మాట పట్టుకుని మాట్లాడుతున్నావు, కానీ నాకు అదేం అర్థం కావట్లేదు. మంచి చెడు ఏంటో తెలుసుకుంటే మన వాళ్ళు ఏంటో అన్నీ అర్థమవుతాయి. అంతే అదే అదే నేను అదే అంటున్నాను, కానీ అదే నేను అలాగే మాట్లాడుతున్నాను, సరే సరే అనేసి ఇంక రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయిన తర్వాత ముగ్గురు అన్నదమ్ములు పైన కూర్చుని మాట్లాడుకుంటారు. ఏంట్రా నీ పెళ్ళాం చెప్తే నువ్వు వినేస్తావా, నీ పెళ్ళాం చెప్తే వినేస్తావా అని బాలు, మనోజ్, రవి అలా ఉంటే ఈ లోపల శృతి ఫోన్ చేస్తుంది. శృతి, ఏంటి రవి ఇంకా రాలేదు కిందకి? లేదు మా అన్నయ్యలతో మాట్లాడుతున్నాను. మీ మనోజ్ అన్నయ్యకి ఖాళీగానే ఉంటాడు కానీ మీ బాలు అన్నయ్యకి పొద్దున్నే పని ఉంటుంది కదా, నీకు కూడా పొద్దున్నే వర్క్ ఉంది కదా, నువ్వు వస్తావా అంటే పెళ్ళాం ఫోన్ చేయగానే చూసావరా వెంటనే వెళ్ళిపోయాడని చెప్పేసి బాలుగాడు ఏడిపిస్తాడు. సరే అన్నయ్య నేనైతే వెళ్తాను, ఏ అంటే ఎన్ని అనుకున్నా పెళ్ళాం ముందు తగ్గాల్సిందే అని ఇలా వెళ్ళాడో లేదో రవి వెంటనే రోహిణి ఫోన్ చేసేస్తుంది. ఫోన్ చేసి ఏంటి మనోజ్ ఏం చేస్తున్నావు అంటే టెర్రస్ మీద కూర్చున్నా. టెర్రస్ మీద ఏం చేస్తున్నావు నువ్వు? రా మనోజ్, నేను ఒక్కదానే ఉన్నాను, ఒక్కదాన్ని పడుకోవడం నాకు అలవాటు లేదు కదా, రా మనోజ్ అనగానే మనోజ్ కూడా వెళ్ళిపోతాడు. ఏంట్రా పెళ్ళాలకి డబ్బు డమ్మాకి రవిగాడు భయపడిపోయి, పాలరమ్మకి నువ్వు భయపడిపోయి ఏంట్రా, ఏంటి నా ఫోన్ నా పెళ్ళాం ఏం చేస్తుందో అంటే ఈ లోపల మీనా ఫోన్ చేస్తుంది. ఏమండి ఏం చేస్తున్నారు, కిందకి రారా ఏంటి? వస్తున్నాను మీనా, వస్తున్నాను, వీళ్ళు వస్తున్నానని చెప్పి కిందకి దిగేసరికి పూలమాల కడుతున్న మీనా బుట్టని తగిలేసరికి ఆ బుట్ట ఎగిరి ఆ పువ్వులు వాళ్ళ మీద పడుతుంటే ఆ రొమాంటిక్ జరిగిన ఆ సంభాషణ చాలా అందంగా తీశారండి, చాలా బాగుంది. అలా అలా వాళ్ళు ఒక్కసారిగా ఒక్క రకంగా వాళ్ళిద్దరు అలా మాట్లాడుకుంటూ ఒకరినొకరు చూసుకుంటుంటే అది చాలా బాగా చూడటానికి చాలా అందంగా బాగుందండి. తర్వాత ఏం జరిగిందంటే అలా కూర్చుని ఉండగా ఇలా కాసేపు ప్రభావతి పనిచేసుకుంటూ ఉంటుంది. ఈ లోపల కావాలని శృతి వాళ్ళ అమ్మ వస్తే, ఏంటి వదిన గారు ఎలా ఉన్నారు వదిన గారు అంటే, డబ్బున్న ఆవిడ కదా ఎన్నన్నా కూడా పడుంటుంది అన్నమాట ఆవిడ. రెండు వదిన గారు రెండు వదిన గారు అంటూ వస్తుంటే ఉత్తినే రాకూడదని చెప్పి కావాలని మీనా దగ్గరికి వెళ్ళి, మీనా నాకు 4 మూరలు పువ్వులు కావాలమ్మా అంటే, తీసుకోండి అంటే నా దగ్గర చేంజ్ లేదండి అంటే, అవసరం లేదండి డబ్బులు అంటే అని మీ అత్తగారి చేతికి ఇస్తానని చెప్పి ఇస్తుంది. ఇచ్చేసరికి అసలు వాళ్ళు ఏంటంటే ఆవిడ కావాలని గొడవ చేయడానికి వచ్చి ప్రభావతిని ఉసుగొలుపుద్ది అనమాట. ఉసుగొలిపేసరికి మీనాని కావాలని తిడుతుంది. నువ్వు ఈ ఇంటి నట్టుకుని ఏలాడతారు, నువ్వు ఆ బాలుగాడు కావాలని ఇంటి నట్టుకుని ఏలాడతాడంటూ నానా మాటలు అంటుంటే శృతి ఏంటా ఆంటీ ఇలా మాట్లాడతారు, మీకు నచ్చినట్టు మాట్లాడతారేంటి, మా అమ్మ ఏం మాట్లాడిందో ఏంటో ఆలోచన లేకుండా ఎలా పడితే అలాగా మీనాని అంటారా, మీనా ఎంత పద్ధతి గల అమ్మాయి తెలుసా, తన ఈ ఇంట్లో ఉన్నందుకు మీరు సంతోషించాలి, అలాంటి అమ్మాయి దొరకడం అంటూ చాలా ఇదిగా మాట్లాడేసరికి ప్రభావతి స్టన్ అయిపోద్ది, రోహిణి స్టన్ అయిపోద్ది, మీనా స్టన్ అయిపోద్ది. చూస్తున్నారు కదా, ఇదేనండి ఇవాళ ఎపిసోడ్లో ముందు ముందు ఏం జరగబోతుంది, అసలు కావాలని శృతి వాళ్ళ అమ్మ వచ్చి ఎందుకు గొడవ చేసింది, అసలు మీనా విలువ, మీనా బాలు విలువ ప్రభావతికి ఎప్పుడు తెలుస్తుంది అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూసుకుందాము. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేనండి ఇవాళ గుండె నిండా గుడిగంటల ఎపిసోడ్. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.